మీద ఉన్నటువంటి వారిని చూస్తూ చూస్తూ నా పిల్లలందరూ కూడా నాలాగా ఉండాలని కోరుకుంటే అందరూ మలినముతోటి, ద్వేషముతోటి, కక్షతోటి, కుళ్ళు, కుతంత్రము, ద్వేషము, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ ప్రతి వారు ఇలాగే తయారైపోయారు. దేవుడికి బాధేసిందట. బాధేస్తూ భూమితోటి ఆకాశంతోటి చెప్పుకుంటున్నాడు. తెలుసా మీకు? భూమి నా మాట విను, ఆకాశమా నా మాట ఆలకించు. నేను పిల్లలను పెంచి పెద్దవారిని చేస్తే వారు నా మీద తిరుగుబాటు చేస్తున్నారట. దేవుణ్ణి పట్టించుకోవట్లే. దేవుడా ఎక్కడున్నాడు చూపి, ఆయన కనపడ్డాడు అనుకోండి మనం మాడిపోతాం. శక్తి గలవాడు దేవుడు లాగా వస్తే చచ్చిపోతాం. ఆయన శక్తి, ఆయన వెలుగు, ఆయన కాంతి, ఆయన తేజస్సు ముందు మనం నిలబడలేము. సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు ఆయన, సమీపించలేము. అందుకే ఆయన మనిషి రూపములో దేవుడితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమును ఎంచుకొనలేదు గాని మానవ శరీరాన్ని ధరించి రిక్తునిగా ఆయన తన్ను తాను తగ్గించుకుని ఈ భూమి మీదకి వచ్చాడు. అదే క్రిస్మస్.